యుద్ధంలో ఆయుధం కన్నా ముఖ్యమైనది వ్యూహం. సరైన వ్యూహం లేకపోతే ఎన్ని ఆయుధాలు ఉన్నా ఓటమి తప్పదు. ఈ విషయాన్ని operation sindoor సమయంలో పాకిస్తాన్ నిరూపించింది. ఎప్పుడు ఆయుధాలను మోహరించాలి, ఎలా దాడి చేయాలి, ఎప్పుడు దాడి చేయాలనే యుద్ధం ఫలితాన్ని నిర్ణయిస్తాయి. సింధూర్ మిషన్లో భారత్ పక్కా ప్రణాళికలతో దాడి చేసి పాక్ వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాలను చిత్తు చేసింది. సో ఇప్పుడు అదే వ్యూహాన్ని భారత్ కొనసాగిస్తుంది. మళ్లీ యుద్ధం వస్తే ఎలా అన్న దానికి ఇప్పటి నుంచే ప్లాన్లు వేస్తుంది. ఇండియన్ మిలిటరీని పెద్ద ఎత్తున అప్గ్రేడ్ చేస్తుంది. శక్తివంతమైన కొత్త ఆయుధాలు అందిస్తుంది. ఇంతకు భారత్ ఏ ఆయుధాలను కొనుగోలు చేస్తుంది? ఆయుధ కొనుగోలులో ఢిల్లీ ప్లాన్ ఏంటి? Let's watch.
Mission Sindoor నేర్పిన పాఠాలు ఏంటి? ఆర్మీని పూర్తిగా భారత్ అప్గ్రేడ్ చేస్తోందా? ఎలాంటి వెపన్స్ను ఇండియా కొంటుంది? పాకిస్తాన్ ఉగ్రవాదం ఆ దేశం తిక్కను అణచేసింది operation sindoor. ఈ మిషన్ అప్పుడే రెండు నెలలు పూర్తి చేసుకుంది. కానీ ఉగ్రదేశానికి మాత్రం బుద్ధి మారలేదు. అందుకే భారత్ సైతం operation sindoor లక్ష్యాన్ని పక్కన పెట్టలేదు. ఎందుకంటే పాకిస్తాన్ బుద్ధి తెలిసిందే, ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా మళ్లీ దాడి చేయవచ్చు. లేదంటే ఉగ్రమూకను భారత్ పాక్ తోలే ముప్పు ఉంది. operation sindoor విజయం సాధించామని భవిష్యత్తులో దేశం సురక్షితంగా ఉంటుందని ఏమాత్రం అనుకోలేము. ఇక్కడ రెండు పాయింట్లు ఖచ్చితంగా ఇండియా పాటించాల్సిందే. మొదటిది, నిత్యం పాకిస్తాన్ అడుగులను నిశితంగా పరిశీలించాల్సిందే. రెండోది, అదే సమయంలో మిలిటరీని మరింత స్ట్రాంగ్గా అప్గ్రేడ్ చేయాలి. ఇప్పుడు భారత్ ఇదే పనిలో నిమగ్నమైంది. ఇప్పటికే పాకిస్తాన్ మిలిటరీపై నిఘా పెట్టేందుకు భారీ డిజిటల్ డోమ్ను ఏర్పాటు చేసేందుకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలను కేటాయించింది. ఇందులో భాగంగా నింగిలోకి యాభై రెండు మిలిటరీ గ్రేడ్ ఉపగ్రహాలను పంపనుంది. ప్రస్తుతం భారత్కు పది నిఘా ఉపగ్రహాలు ఉన్నాయి. వాటి ద్వారానే ఆపరేషన్ సింధూర్ను ఇండియన్ మిలిటరీ విజయవంతంగా ముగించింది. ఇక రెండో అంశం భారత్ మిలిటరీని శక్తివంతంగా మార్చడం. మిలిటరీకి అవసరమైన ఆయుధాలను కొనుగోలు చేసే కౌన్సిల్ వచ్చే వారం సమావేశం కానుంది. దీన్ని డిఫెన్స్ ఆక్విజిషన్ కౌన్సిల్ డిఏసి అంటారు. దీనికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నాయకత్వం వహిస్తారు. డాక్ నిర్వహించే విధులు ఏమిటంటే ఆయుధ కొనుగోళ్లకు క్లియరెన్స్ ఇవ్వడమే. operation sindoor తర్వాత తొలిసారి ఈ కౌన్సిల్ సమావేశం కానుంది. దీంతో సహజంగానే ఈ కౌన్సిల్ సమావేశంపై ఇప్పుడు అందరి దృష్టి మళ్లింది. తాజా నివేదికల ప్రకారం లక్ష కోట్ల రూపాయల రక్షణ ఒప్పందాలకు డాక్ ప్రతిపాదనలు తెలిపే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భారత్ ఎలాంటి ఆయుధాలు కొనే అవకాశం ఉందో ఓసారి పరిశీలిద్దాం. కొత్త ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అవసరమని ఆర్మీ భావిస్తోంది. ప్రత్యేకించి క్యూఆర్ సామ్స్ను ఆర్మీ ఆశిస్తోంది. క్యూఆర్ సామ్స్ అంటే Quick reaction surface to air missiles. ఈ క్యూఆర్ సామ్స్ భారత ప్రభుత్వ మిలిటరీ పరిశోధన సంస్థ డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. ఈ క్యూఆర్ సామ్స్ ముప్పై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని క్షణాల్లో కూల్చేస్తాయి. వీటిని పాకిస్తాన్ సరిహద్దుల్లో మోహరించాలని ఆర్మీ లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పుడు నేవీ విషయానికి వద్దాం. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన సీమైన్స్ ను భారత నేవీ కోరుకుంటుంది. సీమైన్స్ అంటే నీటి ఆధారిత పేలుడు పదార్థాలు. వాటి మీదుగా నౌకలు, సబ్మెరైన్లు వెళ్లినప్పుడు క్షణాల్లో పేలిపోతాయి. అంతేకాదు, నీటి అడుగున స్వయంగా దూసుకెళ్లే వాహనాలు కూడా కావాలని నేవీ కోరుతోంది. ఇవి సముద్ర గర్భంలో నిఘాను పర్యవేక్షించడమే కాదు, అవసరమైతే దాడి చేయడానికి కూడా పనికొస్తాయి. నెక్స్ట్ వాయుసేన. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రధానంగా రెండింటిని కోరుకుంటోంది. మొదటి అంశం ఎస్యు థర్టీ యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేయడంతో పాటు బెటర్ కంప్యూటర్లు, మెరుగైన విమాన సాంకేతిక వ్యవస్థలను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోరుకుంటుంది. ఇక రెండో అంశం I star కార్యక్రమంలో భాగంగా మూడు కొత్త స్పై విమానాలు అవసరమని వాయుసేన చెబుతోంది. I star అంటే intelligence, surveillance, targeting and reconnaissance. Air ఫోర్స్ను పటిష్టం చేసేందుకు భారత ప్రభుత్వం ఈ I star కార్యక్రమాన్ని చేపట్టింది. స్పై విమానాలను కొనుగోలు చేసిన తర్వాత వాటిని భారత ఎయిర్ ఫోర్స్కు అనుగుణంగా డిఆర్డీఓ మార్పులు చేర్పులు చేయనుంది. సో ఇండియన్ మిలిటరీకి కావాల్సిన ఆయుధాలు ఇవన్నమాట. అయితే ఈ ఆయుధాల్లో రెండు ట్రెండ్లను స్పష్టంగా గమనించవచ్చు. మొదటి ట్రెండ్ దేశీయ సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించే ఆయుధాలకే ప్రాధాన్యత ఇవ్వడం. ఇవి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలైనా, మిస్సైళ్లైనా, లేదంటే జలాంతరంలో ఉండే సిమైన్స్ అయినా సరే భారత్లో తయారైన ఆయుధాలనే మిలిటరీ కోరుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే మిలిటరీని దేశీయ ఆయుధాలతో నింపాలన్న లక్ష్యమే స్పష్టంగా కనిపిస్తోంది. అలా అని దేశీయ ఆయుధాల కొనుగోళ్లను భారత్ నిలిపివేయలేదు. ప్రత్యేకించి రష్యాతో రక్షణ ఒప్పందాలను భారత్ కొనసాగిస్తోంది. నిజానికి ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత భారత్ రష్యా రక్షణ బంధంపై చాలా మంది అనుమానాలు వ్యక్తం చేశారు. రష్యా ఆయుధాల కొనుగోళ్లపై పునరాలోచన చేయాలని భారత్పై పాశ్చాత్య దేశాలు ఒత్తిడి తెచ్చాయి. నిజానికి రష్యా నుండి భారత్ కొనుగోలు చేసే ఆయుధాలను పరిశీలిస్తే గతంలో కంటే తగ్గిపోయాయి. అయితే పాశ్చాత్య దేశాల ఒత్తిడి ఏమాత్రం కారణం కాదు. ఇప్పటికే అడ్వాన్స్డ్ ఆయుధాలను రష్యా నుండే భారత్ కొనుగోలు చేస్తోంది. గత వారం ఏం జరిగిందో ఓసారి చూడండి. చైనాలో జరిగిన ఎస్ఈఓ శిఖరాగ్ర సదస్సులో భాగంగా భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, రష్యా రక్షణ మంత్రి ఆండ్రీ బెల్సోవ్ సమావేశమయ్యారు. మరిన్ని S four hundred air defence వ్యవస్థల కొనుగోలుకు రాజ్నాథ్ చర్చించినట్టు తెలుస్తోంది. నిజానికి భారత్కు ఇంకా రెండు స్క్వాడ్రాన్ల ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు రావాల్సి ఉంది. వాటిని రెండు వేల ఇరవై ఏడులోగా అందిస్తామని రష్యా రక్షణ మంత్రి తెలిపాడు. అయితే మరో రెండు స్క్వాడ్రాన్ల S four hundred air defence వ్యవస్థలను కొనుగోలు చేయాలని భారత్ యోచిస్తున్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అలాగే రష్యా యుద్ధ నౌకలను కొనేందుకు కూడా భారత్ సిద్ధంగా ఉంది. తాజాగా రష్యా నుండి భారత్కు ఐఎన్ఎస్ తమాల్ యుద్ధ నౌక చేరుకుంది. ఈ నౌక రష్యాకు చెందిన కలినన్ గ్రాండ్ షిప్యార్డ్లో తయారైంది.
అయితే ఇందులో ఇరవై ఆరు శాతం భాగాలు భారత్వే ఉంటాయి. నిజానికి ఐఎన్ఎస్ తమాల్ను బ్రహ్మోస్ మిసైల్ను మోహరించి ప్రయోగించేందుకు వీలుగా రూపొందించారు. ఐఎన్ఎస్ తమాల్ ప్రత్యేకమైన యుద్ధ నౌకగా చెప్పొచ్చు. ఎందుకంటే విదేశాల్లో తయారైన చివరి భారత యుద్ధ నౌక అవుతోంది. సొంత యుద్ధ నౌకలను తయారు చేయాలన్న ప్లాన్లో భాగంగా భారత్ ఈ నిర్ణయం తీసుకుంది. ప్రధాని మోడీ ప్రతిష్టాత్మకంగా నినాదం మేక్ ఇన్ ఇండియాను మరింత ముందుకు తీసుకెళ్లడమే భారత్ లక్ష్యంగా అడుగులు వేస్తోంది. మరో లక్ష్యం ఏమిటంటే ఆయుధాల కొనుగోళ్లను వేగవంతం చేయడమే. ఇటీవల రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. రెండేళ్లలో కొనుగోలు చేయాలనుకున్న ఆయుధాలను కేవలం ఆరు నుండి ఎనిమిది నెలల్లో మిలిటరీకి అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా భారత్ పూర్తి చేసింది. ఒకవేళ రెండు వైపులా యుద్ధం వస్తే పరిస్థితి ఏంటి అన్న ఆలోచనే భారత్ను ఆందోళనకు గురిచేసింది. అందులో భాగంగా ఆయుధాలను వేగవంతంగా మిలిటరీకి అందించాలని ఢిల్లీ భావిస్తోంది. భారత ఆయుధ ప్రాధాన్యతలు మరింతగా పెరిగాయి. సో తాజాగా జరుగుతున్న డీల్స్ను సందర్భోచితంగా పరిగణించాలి. నిజానికి operation sindoor తర్వాత భారత రక్షణ బడ్జెట్ను భారీగా పెంచింది. గతంలో ప్రతిపాదించిన రక్షణ బడ్జెట్కు మరో యాభై వేల కోట్ల రూపాయలను అదనంగా చేర్చింది. సో మొదట స్టెప్ మిలిటరీ బడ్జెట్ను పెంచడం. ఇప్పుడు రెండో స్టెప్లో భాగంగా భారీగా ఆయుధాలను భారత్ సమీకరిస్తోంది. తాజా పరిణామాలను పరిశీలిస్తే ఎయిర్ పవర్, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలపైన ఎక్కువగా భారత మిలిటరీ కన్నేసినట్టుగా క్లియర్గా తెలుస్తోంది. operation sindoor సమయంలో భారత్పై వందల డ్రోన్లు, మిస్సైళ్లతో పాకిస్తాన్ దాడి చేసింది. దీంతో భారత్ ఎక్కువగా వైమానిక యుద్ధంపైనే ఫోకస్ చేసింది. ఈ క్రమంలో Q R SAMs, S U thirty fighter జెట్ల upgrade వంటి ప్రతిపాదనలు ముందుకొచ్చాయి. పాకిస్తాన్పై జరిగిన యుద్ధంలో భారత్ దేశీయంగా తయారు చేసిన బ్రహ్మోస్, ఆకాశ్ క్షిపణులే కీలక పాత్ర పోషించాయి. అందుకే దేశీయ టెక్నాలజీని రెట్టింపునకు భారత మిలిటరీ యత్నిస్తోంది. అయితే భారత ఆయుధ ఆధునీకరణ ఒక రౌండ్తోనే ఆగిపోదు. నిజానికి ఇది భారత్ లాంగ్ టర్మ్ ప్లాన్. ఏ ఏ విభాగాలను ఎలాంటి ఆయుధాలు కావాలో భారత్ గుర్తిస్తోంది. అందుకు అనుగుణంగా కొనుగోళ్ల ప్రక్రియను చేపట్టనుంది. వీలైనంత త్వరగా ఆయుధాలను ఆర్మీకి అప్పగించేందుకు యత్నిస్తోంది. ఎందుకంటే యుద్ధ క్షేత్రంలో సమయమే చాలా కీలకమైనది.